మూషిక వాహన మోదక హస్త చామర కర్ణ విలంబిత సూత్ర వామన రూప మహేశ్వర పుత్ర విఘ్న వినాయక పాద నమస్తే. మూషిక వాహన మోదక హస్త చామర కర్ణ విలంబిత సూత్ర వామన రూప మహేశ్వర పుత్ర విఘ్న వినాయక పాద నమస్తే. విఘ్న వినాయక పాద నమస్తే. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. సిద్ధిర్భవతు మే సదా. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. మహాలక్ష్మి నమోస్తుతే. ఆంగికం భువనం యస్య వాచికం సర్వవాङ्మయం ఆకార్యం చంద్రతారాధిపం. ఆకార్యం చంద్రతారాధిపం నమః సాత్వికం శివం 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 శివం.
చిరంజీవికి అమ్మా అమ్మా ఇంకెవరిని ఉంటే రమ్మని చెప్పు అమ్మ. వాళ్ళ అమ్మగారిని కూడా ఒక్క నిమిషం ఇదిగోనండి, వాళ్ళ అమ్మగారు వాళ్ళ అమ్మగారు కూడా ఇదిగోండి పట్టుకోండి, అది వాళ్ళ అమ్మగారు కూడా రమ్మా, వాళ్ళ అమ్మగారు రండి అమ్మా, మళ్ళీ అవకాశం రాదు. అల్లూరు దేవస్థానం. ఇప్పటికే చిరంజీవి శ్రీశైలం మరి ప్రముఖ దేవస్థానాల్లో మరి నృత్య ప్రదర్శన చేసింది. మరి తెనాలిలో గుర్రం జాషువా అవార్డు, తెలుగు సాంస్కృతిక సేవ అవార్డు, మరి ఇప్పటికే చెన్నై ఇప్పుడు ఐదు సంవత్సరాల నుండి ఆరో సంవత్సరం వనజాచంద్ర పబ్లిక్ స్కూల్లో ఇప్పుడే సెకండ్ క్లాస్లో జాయిన్ అయింది. వారి చిన్నమ్మగారు ఈ అమ్మాయిని బాగా తయారు చేస్తున్నారు. మరి ఇక్కడ అడగంగానే మరి విఆర్ఓ గారు మనవరాలు రాజోలు మరి మాకు అవకాశం ఇచ్చేది వారికి నమోవాకాల ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు అమ్మాయి ఒక మూడు నిమిషాలు. నెక్స్ట్ శ్రీ పకడ వీరాస్వామిరెడ్డి గారి దంపతులకి
అభినందన మరియు ఆవిష్కరణ సభా కార్యక్రమం సందర్భంగా చిరు సత్కారం చేస్తున్నారు కవి దంపతులు మరియు పెద్దలు. ఇప్పుడు సన్మానం వారి అమ్మమ్మకు. మీరు రండి ముందుకి, కొంచెం ముందుకు రండి, ఆ పిల్ల వెనక నుంచోండి. చక్క ఓకే, thank you అండి.
వారి సతీమణి శ్రీమతి కనకమ్మ గారు అంగన్వాడీ టీచర్ చేశారు. వీరిని అమ్మ లౌక్యశ్రీ అమ్మ చిన్న గిఫ్ట్. ఉమా శ్రీకాంతరెడ్డి, లీలా ఉమా శ్రీకాంతరెడ్డి రాయ్యా కొంచెం రావాలి, ఆ డయాస్ డయాస్ రావాలి త్వరగా. కాటూరు నాగేశ్వరరావు గారు, నాగేశ్వరరావు గారు రండి.
ఇది అమ్మాయికి ఇచ్చి. కాటూరు నాగేశ్వరరావు గారు, హెచ్ఎం ఎంపీపీ స్కూల్ ఆరేపల్లి. రమ్మా, అటు తిరుగు, అటు తిరుగు నాన్న. రేపు రేపు ఈ అమ్మాయికి రేపు చెరుకుపల్లి జన విజ్ఞాన వేదిక తరపున నృత్య ప్రదర్శన. చూడు నాన్న, హర్షధ్వానాలు తెలియజేయాలి చిరంజీవికి, శుభా శుభాశీస్సులు తెలియజేయాలి అందరూ. తీసుకోమ్మా,
భవిష్యత్తులో భారతదేశానికి పేరు ప్రఖ్యాత పేరు ప్రఖ్యాతులు తీసుకురా.
చెప్పు చెప్పు. ఇలాంటి వారే నేటి మళ్ళా రేపటి పౌరులు మన భారతదేశానికి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తారని పక్కన వీరాస్వామిరెడ్డి గారు, చిన్నాలుడు గారు, శ్రీ అక్కల శ్రీమన్నారాయణ రెడ్డి గారు, భాష్యం పబ్లిక్ స్కూల్ వారు డీన్ అనమాట. ఒక పది పదిహేను కాలేజీలు ఉన్నాయి తణుకులో, పశ్చిమ గోదావరి జిల్లా మొత్తం వారే చూస్తారు. వారి యొక్క వ్యాఖ్యానము మరి మీరు అందరు విన్నారు. మరి మంచి అల్లుడు గారు, వాళ్ళ అమ్మాయిల కంటే వారే చెబుతారు అల్లుడు గారు మా గొప్పవారు ఇద్దరు. పెద్ద అల్లుడు గారు కూడా రండి సార్, మీరు కూడా పెద్ద అల్లుడు గారు కూడా మరి ఎంతో మరి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చారు. మరి వారు కానిస్టేబుల్గా ఉంటూ వారిద్దరు కూడా వారి పిల్లలతో కూడా వచ్చారు, భార్య భార్యామణులతో. చాలా సంతోషం. ఇంకా చిరంజీవి మంచి మంచి ప్రోగ్రాలు చేసి మంచి పేరు ప్రఖ్యాతి తీసుకొస్తుందని శుభాశీస్సులు, కలియుగ ప్రత్యక్ష వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు తెలియజేస్తాం. Thank you తల్లి. ఇప్పుడు.